హాయ్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నాకైతే టూ డేస్ నుంచి కొంచెం హెల్త్ బాగోలేదు. అయితే నా స్టైల్లో ఉల్లిపాయ పచ్చడి ఎలా చేయాలో ఒకసారి చూసేసి చేసేసుకొని తినేద్దాం రండి.
దీనికోసం నేను ఓ మూడు ఉల్లిపాయలు, ఒక టమాటా, పది పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి, స్పైసీగా ఉండాలనిపించి. అలాగే వెల్లుల్లిపాయలు రెడీ చేసుకున్నాను, జీలకర్ర కూడా రెడీ చేసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు అవి కూడా కట్ చేసి రెడీగా ఉంచుకున్నాను. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది పచ్చడి. అలాగే కళాయి పెట్టి ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత శనగపప్పు, మినపప్పు, జీలకర్ర అవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాను. అవి వేగిన తర్వాత మనం కట్ చేసేట్టు పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు కూడా వేసి వేస్తున్నానండి.
నోటికి స్పైసీగా కాస్త పుల్ల పుల్లగా తినాలనిపించింది. ఇలా ఎప్పుడైనా మీకు హెల్త్ బాగాలేనప్పుడు కొంచెం స్పైసీగా ముందు ఎక్కువగా అందులో వెల్లుల్లి వేసుకోండి. వెల్లుల్లి వేసుకోవటం వల్ల ఏంటంటే చాలా వరకు హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి మనకి వెల్లుల్లి వేసుకోవటం వల్ల. రైస్ కూడా ఉడుకుతుంది, మన రైస్ కూడా. ఓకే, మూత పెట్టేద్దాం. భలే కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా కడాయిలో. అక్కడక్కడ పచ్చిమిర్చి, టమోటా, ఉల్లిపాయ ముక్కలు.
ఇందులోనే టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసేసుకున్నానండి ఇప్పుడే నేను.
ఇప్పుడు ఇదే టైంలో కాస్త చింతపండు కూడా వేసేసుకుందాం. ఆల్మోస్ట్ అయ్యింది. దీన్ని స్టవ్ కట్టేసుకుందాం మనం. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత ఇప్పుడు దానికి మిక్సీ కొట్టుకుందాం తర్వాత, ఓకేనా?
అబ్బా, నా పచ్చడి అయిపోయిందండి. ఓయ్, వేడి వేడి అన్నంలోని పచ్చడి వేసుకొని నాలుగు ముద్దలు తినేద్దాం రండి.